అందరికీ నమస్కారం. mee peddamma. నేను దొడ్డు రవ్వ పోస్తున్నా చూడండి. గ్యాస్ ముట్టిస్తున్నా. నూనె ఓ రెండు చెంచాలు, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు వేయలే ఇందులో. అన్ని కొన్నిట్లలో ఆవాలు వేసుకోవాలి, కొన్నిట్లలో ఎండుమిరపకాయలు, పప్పు, ఉల్లిగడ్డ రెండు గడ్డలు చిన్న చిన్నవి, క్యారెట్. పిల్లలు కో కోసేస్తే తీసి పక్కకు పెడతారు, తురిమేసిన క్యారెట్. గిలాస రవ్వకు రెండు గిలాసాల మీదనే కొంచెం అన్ని నీళ్ళు పోసుకోవాలి. దొడ్డు రవ్వ, ఇది దొడ్డు రవ్వ. కొన్ని కొన్ని రెండు గ్లాసుల మీద కొన్ని గిన్నె గిలాస రవ్వ, దొడ్డు రవ్వ, గిలాస రవ్వ. ఇది తగినంత ఉప్పు వేసుకోండి. నేను కొంచెం అంత ముందు వేసిన, ఇప్పుడు కొంచెం వేసిన. నీళ్ళు మరిగినాయి, నీళ్ళు మరిగినాయి అమ్మా. ఇగో రవ్వ వస్తాను. ఇది షుగరు బీపీ ఉన్నోళ్ళకు బాగుంటుంది. జావ కూడా తాగచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. మూత పెడతాను. మూత పెట్టిన ఒక ఐదు పది నిమిషాలలో అయిపోతుంది, చూపిస్తా.
ఇగో అయిందమ్మా, ఇగో దొడ్డు రవ్వ అయింది. ఎండిన మిరపకాయలు వేసుకొని ఓసారి చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు టమాటాలు వేసి ఓసారి చేసుకోవచ్చు. గట్క పూర్తిగా ఓసారి చేసుకోవచ్చు. ఇన్ని రకాలు చేయొచ్చు దొడ్డు రవ్వ. ఇది కమ్మగా ఉంటుంది. కాటు చేసుకొని ఓసారి చేసుకోవచ్చు. ఇలా నేను పల్లీలు వేసిన. దొడ్డు రవ్వ రెడీ. ఇగో అయింది దొడ్డు రవ్వ. ఒక గ్లాసుకు రెండు గ్లాసుల మీద కొంచెం అన్ని పోసిన. నన్ను పోసుకోండి. ఇది దొడ్డు రవ్వ జర మెత్తగా చేసుకోవాలంటే రెండు గ్లాసులు అన్నారా నీళ్ళు. ఇది క్యారెట్ దొడ్డు రవ్వ. ఉట్టిది కూడా తినచ్చు, పెరిగేసుకొని కూడా తినచ్చు. పెరుగు ఇగో పెరిగేసుకొని కూడా తినచ్చు. నేను పెరిగేసుకొని తింటా. ఈ మిరపకాయలు గిట్లున్నాయి కదా, ఇగో.